Nandamuri tarakaratna గారు alekhyareddyని పెద్దలను ఎదిరించి ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. tarakaratna గారు దూరమైనప్పటి నుంచి alekhyareddy గారు అత్తింటి వారి సపోర్ట్ లేకపోయినా సరే తన ముగ్గురు పిల్లల బాధ్యతలను తనే చూసుకుంటున్నారు.
సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉండే alekhyareddy తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఒక emotional పోస్ట్ని షేర్ చేసింది. yssharmila గారు తన కూతురు అంజలితో కలిసి అలేఖ్య వాళ్ళ ఇంటికి వెళ్లి కేక్ కట్ చేసి బర్త్డేని సెలబ్రేట్ చేశారు. ఈ సందర్భంగా అలేఖ్య emotional అవుతూ, అక్క కొన్నేళ్లుగా నువ్వు నాతో ఉంటానని ప్రామిస్ చేశావు, అలాగే నీ ప్రామిస్ని నిలబెట్టుకున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నీ కొంచెం టైం నాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషంగా ఉంది. నీ స్థానాన్ని ఎవరూ రీప్లేస్ చేయలేరు. I love you అక్క అంటూ emotional అయ్యారు. అలేఖ్య షేర్ చేసిన ఈ వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారగా ఆ వీడియో చూసిన నెటిజన్స్ అందరూ కూడా బర్త్డే విషెస్ తెలియజేస్తూ అలాగే బీ స్ట్రాంగ్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. yssharmila గారు కూతురు అంజలితో కలిసి alekhyareddyకి ఇచ్చిన సర్ప్రైజ్ ఈ వీడియోలో ఇక్కడ మీరు చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel.